Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం అనే మూవీతో పాటు ఇద్దరూపు తండేవారిగా అనే మూవీలో కూడా నటిస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే గీతా శంకరం మూవీ డైరెక్టర్ రుద్రా గారు అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. రీసెంట్గానే గీతా శంకరం మూవీ నుండి ఒక సాంగ్, లిరికల్ సాంగ్ను కూడా రిలీజ్ చేశారు, మట్టిబుర్ర అనే సాంగ్. అది చాలా సూపర్ హిట్ అవ్వడం, వైరల్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రుద్రా సార్ ఒక పోస్ట్ పెట్టారు. ఆయన తన పేరు మార్చుకుంటున్నట్లుగా పోస్ట్ పెట్టడం జరిగింది. ఎప్పటి నుంచి గీతా శంకరం మూవీ డైరెక్టర్ రుద్రా గారి పేరు రుద్రా గారు కాదు, డైరెక్టర్ రుద్రా గారు తన పేరును డైరెక్టర్ రుద్రా నుంచి డైరెక్టర్ లక్ష్మణ్గా తన పేరును మార్చుకుంటున్నట్లుగా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి రుద్రా గారు కాదు, లక్ష్మణ్ గారు అనే పిలవాల్సి వస్తుంది అందరూ కూడా. సో ఇప్పుడు గీతా శంకరం మూవీ రిలీజ్ టైంలో కూడా రుద్ర అనే పేరు కాకుండా డైరెక్టర్ లక్ష్మణ్ అనే పడుతుందని మనం కూడా అనుకోవచ్చు. సో ఎందుకు ఈ పేరు మార్చుకున్నారు? ఒకవేళ జాతకం పరంగా ఏదైనా ఇలా చెప్తే దాని గురించి ఏమన్నా మార్చుకున్నారేమో నాకైతే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.